mamidikaya pulihora చేస్తాను ఇవాళ. తక్కువ తింటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా pulihora చేస్తాను, mamidikaya pulihora. మామిడికాయలు తెంపుతాను ఇవాళ. ఆంటీ pulihora చేయమంటారు మా కైకిలు వచ్చిన వాళ్ళు. ఇలా pulihora చేస్తాను నేను. వీటితోటి pulihora చేస్తా. మా పనికి వచ్చిన వాళ్ళకు ఇలా pulihora చేస్తా అని చేస్తాను. మీరు కూడా చేసుకోరు నచ్చితే. రెండు కిలోల బియ్యం కడుక్కుంటానా. ఈ పంట బియ్యం పంట బియ్యంతో pulihora చేస్తానా. ఇవి పంట బియ్యం కాబట్టి ఒకసారి కడిగితే సరిపోతుంది. అన్నం ఉడికే వరకు pulihora కు రెడీ చేసుకుందాము. మామిడికాయలు ఇట్లా పొట్టు తీసుకొని మామిడికాయలు పొట్టు గీరుకోవాలి. ఇవన్నీ గిట్లా గీరుకోవాలి. మొత్తం గీరుడైనాయి కాయలు. గిట్లా గీరుకోవాలి మంచిగా. ఒకసారి అన్నం కలుపుకోవాలి. అన్నం అయింది, అంచుకోవాలి.
మంట తీసేయాలి, నిప్పుకల మీద ఉమ్మగిలుతుంది మంచిగా. గీర దాంతో మంచిగా గీరుకోవాలి. ఒకటానికొకటి అన్ని గిట్నే గీరుకోవాలి. అయిపోయినాయి అంతా గిట్నే గీరుకోవాలి. ఇట్లా గీరుకోవాలి పొరలు పొరలు. అన్నం ఉమ్మగిలింది, ఇక దించుకుంటున్నా. అన్నం ఒక తట్టలో వేసుకోవాలి. pulihora చేసే వరకు మంచిగా చల్లారుతుంది. కదపావు నూనె పోసుకోవాలి రెండు కిలోలకు. ఒక పావు కిలో పల్లీలు పోసుకోవాలి. పల్లీలు గోలినాక మిరపకాయలు వేసుకోవాలి. రెండు చెంచాల ఆవాలు వేసుకోవాలి. రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి.
రెండు చెంచాల పసుపు వేసుకోవాలి. మామిడికాయ గుజ్జు వేసుకోవాలి. రెండు కిలోల బియ్యానికి నాలుగు చెంచాల ఉప్పు వేసుకోవాలి. రెండు, మూడు, నాలుగు. తక్కువ తింటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మిరియాలు పోసుకోవాలి రెండు చెంచాలు. pulihora అయింది. ఈ అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. మా కైకిలోలను పిలిచి పెడతా, టేస్ట్ ఎట్లున్నదో వాళ్ళే చెప్తారు pulihora.
నా pulihora నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు కూడా చేసుకోండి.
బకెట్ డబ్బా కాదు.